హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి టర్కీ బెర్రీ లేదా ఉస్తికాయల్ని మనము ఏ విధంగా మనము డైట్లో ప్లాన్ చేసుకోవాలి, అదేవిధంగా వాటిని ఏ విధంగా మనము ఎండ పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూడండి, వీటిని ఉస్తికాయలు అని పిలుస్తారు. ఇవి రాయలసీమ, తమిళనాడు, కర్ణాటక ప్రాంతం వాళ్ళకి ఎంతో పరిచయం ఉన్నటువంటి కాయలు. వీటిని బుడుగుకాయలు అని కూడా అంటారు. కాశీ ఉస్తికాయలన్నా, బుడుగుకాయలన్నా, ఉస్తికాయలన్నా ఇవేనండి. తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో వీటిని షుగర్ వంకాయలు అని కూడా అంటారు. ఎందుకంటే వీటి యొక్క చెట్టు వంకాయ చెట్టుని పోలి ఉంటుంది కాబట్టి. సంస్కృతంలో ప్రియాంగు అని అంటారు, ఇంగ్లీష్లో టర్కీ బెర్రీ అని అంటారు. వీటిని ఎండపెట్టి కూడా వాడుకోవచ్చు, ఇట్లానే పచ్చిగా కూడా వాడుకోవచ్చు. మనకి మార్కెట్లో డ్రైడ్ టర్కీ బెర్రీ అని లేదా సుండక్కాయ, డ్రైడ్ సుండక్కాయ అని ఇవి అందుబాటులో ఉన్నాయి. వీటిల్ని మనం వాడుకోవాలంటే వీటిని ముందుగా మనము చితక్కొట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము అట్లా చితక్కొట్టుకొని దాన్ని చూసారా వాటర్లో వేసేసుకోవాలి. మనము వాటర్లో వేసినప్పుడు ఆ విత్తనాలు కొన్ని కిందకి వెళ్ళిపోతాయి కదండి, అప్పుడు ఆ వగర తగ్గుతుందన్నమాట. అన్ని కాయల్ని అలానే చితక్కొట్టుకోవాలి. మనకి దీంతో మనము పచ్చడి చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఎండ పెట్టుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ ఎండ పెట్టుకోవాలనుకోండి, ఇదే విధంగా మనకి ఎన్ని కాయలు కావాలో అన్నిటినీ నీళ్ళలో వేసేసుకొని పిసికేసుకోవాలి. ఇవి మనకి షుగర్ని కంట్రోల్ చేస్తాయండి. అలానే నులిపురుగుల్ని, పొట్టలో ఉన్నటువంటి నులిపురుగుల్ని పోగొడతాయి, రక్తహీనతను తగ్గిస్తుంది. అందువలన ఇవి మనకి ఎక్కడ దొరికినా కూడా తెచ్చుకొని వాడుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్నిటినీ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా మనము ఎండ పెట్టుకోవడానికి ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎండ పెట్టుకోవాలి అనుకుంటే కొంతమంది వేడివేడి నీళ్ళల్లో వేసేసి ఇలా చితక్కొట్టి ఎండ పెడతారు. కొంతమంది చింతపండు నీళ్ళల్లో వేసి ఎండబెట్టుకుంటారు. కొంతమంది మజ్జిగలో వేసి ఊరు మిరపకాయలు ఎండబెట్టుకున్న విధంగా ఎండబెట్టుకుంటారండి. ఏ విధంగా పెట్టుకున్నా ఎండినా కూడా ఇవి హెల్త్కి మంచివేనండి. ఎండబెట్టినవి బాగా ఎండిపోయిన తర్వాత వాటితో మనము కానీ ఊరు మిరపకాయలు వేయించుకున్నట్లే వాటిని కూడా వేయించుకోవచ్చు. అదేవిధంగా పులుసుల్లో కూడా ఆ ఎండబెట్టిన వాటిని కూడా వాడుకోవచ్చు.
చూడండి, వీటిల్ని మనము ఈ విధంగా పిసికేసుకోవాలి. పిసికేసుకున్నప్పుడు వాటిలో ఉన్నటువంటి విత్తనాలు లాంటివి బయటకు వచ్చేస్తాయి. తర్వాత మనము వాటిల్ని మజ్జిగలో నానబెట్టుకోవాలి. అంటే నేను మజ్జిగలో నానబెట్టేది చూపిస్తున్నానండి. సో అందుకని ఇవి ఎంత కొలత వచ్చాయో చూసుకోవాలి. చూడండి, నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను. చూసారా, ఈ గ్లాసులో ఇలా వచ్చాయి కదా. ఇప్పుడు మనము ఈ గ్లాసు నిండుగా మజ్జిగ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇదిగోండి ఈ గ్లాసులో మజ్జిగ, ఈ కాయలు ఉస్తికాయలు. సో మనము ఇప్పుడు వీటిని ఈ మజ్జిగను ఈ గిన్నెలో పోసేసుకొని ఈ ఉస్తికాయలను దీంట్లో వేసేసుకొని దానికి తగినంత ఉప్పు, కొంచెంగా పసుపు వేసేసుకొని మనము కలిపేసుకొని చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఊరు మిరపకాయలని ఎలా అయితే ఎండబెట్టుకుంటామో, అంటే ముందు రోజు నానబెడతాం కదండి, అదేవిధంగా దీన్ని నానబెట్టుకోవాలి. ముందు రోజు మనము మజ్జిగలో నానబెట్టుకున్నటువంటి ఉస్తికాయల్ని ఒకసారి కలిపేసుకొని ఆ మరుసటి రోజున మనము ఎండలో పెట్టుకోవాలి. ఎండలో బాగా ఆరేదాకా వాటిని ఉంచుకోవాలి. ఎండలో బాగా ఆరినట్లయితే ఈ విధంగా వస్తాయండి. ఇవి పోయిన సంవత్సరంవి. ఈ విధంగా గలగలమంటూ వచ్చేదాకా మనకి ఎండలో పెట్టుకోవాలి. చూసారా, మనము మజ్జిగలో నానబెట్టుకోవడానికి తీసుకున్నటువంటి ఉస్తికాయల్లో ఎన్ని విత్తనాలు వచ్చాయో. వీటిని ఇంక మనము పడేసుకోవాలి. మనము ఉస్తికాయలతో పులుసు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఉస్తికాయల్ని ఎండబెట్టుకోవడానికి ఏ విధంగా అయితే చితక్కొట్టుకున్నామో అదేవిధంగా పులుసు చేసుకోవడానికి కూడా అన్ని కాయల్ని చితక్కొట్టేసుకోవాలి. మనము ఎన్ని కాయలైతే పులుసులో వేయాలి అనుకుంటున్నామో వాటిని అన్నిటినీ అలానే చితక్కొట్టుకోవాలి. ఈ విధంగా చితక్కొట్టుకున్నటువంటి వీటిని అన్నిటినీ ఒకసారి చేతిలో ఇలా నలిపేసేసి చేత్తో వాటిని తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇంకా పులుసు పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసము తగినంత ఆయిల్ పోసుకొని కొంచెంగా ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలతో పోపు పెట్టుకోవాలి. పోపులోకి ఇవి ఆల్రెడీ ఎండబెట్టి ఉన్నటువంటి డ్రైడ్ ఉస్తికాయలండి. మనము ఎండిపోయిన ఉస్తికాయలతో కూడా ఇదే విధంగా చేసుకుంటాము. అందుకోసమని నేను మీకు చూపిస్తున్నాను. ఇవి పోయిన సంవత్సరానివి, వాటిని అలా వేసుకోవాలి. ఎండిపోయిన వాటితో చేసుకోవాలి అనుకున్న సేమ్ ప్రొసీజరేనండి. ఉత్తగా అనుకోండి, నూనెలో వీటిల్ని వేయించేసి పక్కన తీసి పెట్టుకోవాలి. అలానే పచ్చి ఉస్తికాయలు, ఇప్పుడు కొంచెంగా ఒక ఉల్లిపాయ, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఉల్లిపాయ, ఇది కొంచెం మగ్గిన తర్వాత 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలానే 2 సన్నగా తరిగినటువంటి టమాటా, కొంచెంగా పసుపు, కొంచెంగా ఉప్పు, అలానే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసి అన్నిటినీ కలిపేసుకొని సన్నటి మంట పైన మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనము ఒకసారి కలిపేసుకొని తగినంత కారం వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని నానబెట్టి ఉంచుకోవాలి. దాన్ని మనము దీంట్లో పోసేసుకోవాలి. పోసి ఒకసారి బాగా కలిపేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనము చింతపండు రసము పిండుకున్న తర్వాత కూరలోకి కొంచెంగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని అప్పుడు మనము రుచి చూసుకొని మనకి ఏమైనా ధనియాల పొడి కానీ కారం కానీ తగ్గినట్లు అనిపిస్తే వేసుకొని సిమ్లో కూరని ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా ఇది ఉడికిపోయింది. ఈ విధంగా కొత్త కొత్తమని అంటుంది కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో పులుసులాగా వచ్చినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర కనుక ఉన్నట్లయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. Thanks for watching.